లోక రక్షకుడువైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పవిత్రమైన పాదాలకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను. మహిమా ప్రభావములు కలిగిన దేవుడు మీరు, అందును బట్టి స్తోత్రాలయ్యా. ఈ ఉదయకాలమందు ప్రభా, ఎంతోమంది బిడ్డలు నిన్ను నమ్ముకున్న బిడ్డలు మందిరానికి వెళుతూ మిమ్మల్ని ఆరాధిస్తూ స్తుతిస్తున్నటువంటి బిడ్డల విషయమై ప్రార్థిస్తున్నాను. ఎన్నో కుటుంబాలలో భార్యాభర్తల మధ్యన ఐక్యత లేదు ప్రభా, నెమ్మది లేదు ప్రభా. భార్యాభర్తల మధ్యన సఖ్యత లేదు. భార్యాభర్తలు విడిపోయి మీ సేవ చేస్తున్నారయ్యా. దయచేసి ప్రభా, ఎంతో మన్ ఎన్నో సంవత్సరాల నుండి వారి కొరకు ప్రార్థించిన వారు కట్టబడ్డం లేదు, వారు కలుసుకోవడం లేదయ్యా. దయచేసి తండ్రి, ఆ అబ్బాయి లోపమో అమ్మాయి లోపమో ప్రభా వారు తెలుసుకొని మీ పాదాల చెంత పశ్చాత్తాపపడి తిరిగి వారు కుటుంబంగా కలిసి జీవించటానికి సహాయం చేయండి ప్రభా, సహాయం చేయండి. మీరు అద్భుతములు చేసే దేవుడు కదా. దయచేసి మీ పేరు పెట్టబడిన బిడ్డల కుటుంబాల్లో ఈ అవలక్షణాలను తొలగించుమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen. June మాసం పదమూడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం. రెండవ దినవృత్తాంతాల గ్రంథము రెండవ అధ్యాయం పదిహేడవ వచనము నుండి. నిన్నటి దినమున పదహారవ వచనాన్ని చెప్తూ వచ్చాను. అయితే నిన్నటి దినాన నేను ఒక తప్పు చెప్పాను. ఇక్కడ హూరాము అను నాకు చురుకైన పనివానిని నేను నీ యొద్దకు పంపుచున్నాను. అతడు దాను వంశస్థురాలకు ఒక స్త్రీకి పుట్టినవాడు, వాని తండ్రి తూరు సంబంధమైన వాడు అని చెప్తూ, నేను యాకోబుకి లేయాకు పుట్టిన ఐదవ కుమారుడు అని చెప్పాను. తల్లి గురించి తప్పు చెప్పాను. యాకోబుకి రాహేలు దాసి అయిన బిల్హాకు పుట్టినవాడు దాను. దయచేసి నన్ను క్షమించండి. రాహేలు దాసి అయిన బిల్హాకు పుట్టినవాడు దాను గోత్రికుడు.
దాను అనున్నటువంటి వ్యక్తి, ఆ గోత్రికురాలు ఈ యొక్క హూరాము సంబంధి. ఆ గోత్రికురాలుకు పుట్టినటువంటి వాడు హూరాము. ప్రియులారా, హూరాము అంటే ఘనుడు అని అర్థం. హూరాము అనే అటువంటి ఆయన చాలా చురుకైన వాడు. బంగారపు పని, వెండి పని, ఇత్తడి ఇటువంటివన్నీ చురుకైన పనివాడు. అతడు ప్రజ్ఞ కలిగిన ప్రజ్ఞ కలిగిన వాడు, చురుకైన వాడు, ప్రజ్ఞ కలిగినటువంటి వాడు. ప్రియులారా, అంత గొప్ప ప్రజ్ఞ, అంత గొప్ప చురుకైనటువంటి వ్యక్తి దానుగోత్రము నుండి వచ్చాడు. అతడు దానుగోత్రం యాకోబుకి తరువాత బిల్హాకు పుట్టిన కుమారుడు. బిల్హా అనగా సిగ్గు అని అర్థం. నన్ను గమనించాలి. అయితే ఆమె కుటుంబంలో పుట్టినవాడు దానుగోత్రికుడు. యాకోబుకి ఐదవ కుమారుడని చెప్పచ్చు. రాహేలుకు పిల్లలు కలగలేదు. అందుకని బిల్హాను యాకోబుకిచ్చి ఆమె సంతానాన్ని తన సంతానముగా ఆమె భావించాది. ప్రియులారా, దాను గోత్రికుడు. దాను అంటే న్యాయాధిపతి. నిన్నటి దినాన చెప్పాను. ఆమె దాను గోత్రికురాలు. రెండవది తండ్రి హూరు అని, సారీ తూరువాడు. తూరు అను మాటకు బండ అని అర్థం. న్యాయాధిపతి అన్న యేసు ప్రభుల వారే, బండ అన్న యేసు ప్రభుల వారే. ప్రియులారా, నిన్నటి దినమున చెప్పాను. అంటే మన తల్లి అయినా తండ్రి అయినా ఇద్దరు యేసు ప్రభుల వారిని నమ్ముకొని నమ్మకమైన జీవితాన్ని జీవిస్తే వారికి పుట్టు సంతానము ప్రజ్ఞ కలిగిన వారుగా ఉంటారు, చురుకైన వారుగా ఉంటారు. దేవుని మందిరములో పనిచేసేటటువంటి వారుగా, ఉపాయశాలులకు సహకారులుగా ఉండి సామర్థ్యత కలిగినటువంటి వ్యక్తులుగా ఉంటారు. హూరును గురించి ఆ రీతిగా చెప్పబడింది. అతడు చురుకైన వాడు, ప్రజ్ఞ కలిగిన వాడు, అతడు సామర్థ్యము కలిగినవాడు అని.
ఈ రోజున చాలా కుటుంబాలలో తల్లిదండ్రులు వారి పిల్లల విషయమై వీడు చురుకైన వాడు కాదు, వీడు ప్రజ్ఞ కలిగిన వాడు కాదు, వీడు అందరితో కలిసి ఉండడు, వీడు సామర్థ్యము లేనివాడు అని చెప్తూ ఉంటారు. దానికి కారణం ఏమిటి అంటే తల్లి తండ్రి దేవుణ్ణి కలిగి ఉండాలి. నామకార్థముగా కాదు, ఒక నిజమైన జీవితాన్ని కలిగి ఉండాలి. నిజంగా యేసుని సొంత రక్షకుడుగా కలిగి జీవించే పిల్లలుగా ఆ తల్లిదండ్రులు ఉండాలి. పదిహేడవ వచనం, రెండవ అధ్యాయము పదిహేడవ వచనం. సొలొమోను తన తండ్రి అయిన దావీదు ఇజ్రాయేలు దేశమందుండిన అన్యజాతి వారినందరినీ ఎన్నిక వేయించిన ఎన్నిక ప్రకారము వారిని లెక్కింపగా వారు లక్ష ఎనభై మూడు వేల మంది మూడు వేల ఆరు వందల మంది ఐరి. వీరిలో బరువులు మోయుటకు డెబ్బది వేల మందిని, పర్వతములందు మానులు కొట్టుటకు ఎనభై వేల మందిని, జనుల మీద అధిపతులనుగా పనిచేయుటకు మూడు వేల ఆరు వందల మందిని అతడు ఏర్పరిచెను. ప్రియులారా, సొలొమోను గారు తన తండ్రి అయిన దావీదు ఇజ్రాయేలు దేశం నందు ఉన్నటువంటి అన్యజాతి వారిని అందరినీ ఎన్నిక చేయించి ఎన్నిక ప్రకారము వారిని లెక్కింపగా లక్ష ఎనభై మూడు వేల ఆరు వందల మంది ఐరని. ఈ రోజున దావీదు గారి దినములలో తరువాత సొలొమోను గారు తన దినములలో లెక్కించిన వారి సంఖ్య ప్రకారముగా అన్య జనాంగము బరువులు మోసేవారుగా, మానులు కొట్టేవారుగా వారు ఏర్పరచబడ్డారు. దైవ జనాంగమా, దేవుని పిల్లలు ఆలోచించాలి. దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దేవుని భయాన్ని కలిగి బ్రతికేటట్లుగా సొలొమోను గారు చేశారు. వారి తండ్రి గారి కంటే ముందుగా సౌలు రాజు పరిపాలన చేశాడు. అతడు నలభై సంవత్సరాలు పరిపాలన చేసి తన పరిపాలనలో చివరిలో ఎన్నో లోటుపాట్లు కలిగి జీవించాడు.
ఆ లోటుపాట్లలో ఒక్కటి ఏమిటంటే, సమూయేలు ప్రవక్త గారు చెప్పారు, నీవు క్రొవ్విన వాటిని యెహోవాకు బలి అర్పించుట కంటే ఆయన మాట వినుట శ్రేష్టము. అనగా సౌలు రాజు దేవుని మాటకు లోబడలేదు, అవిధేయత చూపెట్టాడు. కాబట్టి ఆయన ఆయన కుటుంబీకులందరూ కూడా ఫిలిస్తీయులతో యుద్ధం చేస్తూ ఆఖరి దినమున అందరూ చనిపోయారు. అయితే సౌలు దేవుని మాట వినని కారణాన యెహోవా ఆత్మ అతని వద్ద నుండి తొలగిపోయి వెరిపించే ఆత్మ అతని మీదికి వచ్చేది. ఆ రీతిగా దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి రాజు దేవుని మాట వినలేదు. ఈ రోజున చాలామంది ప్రభువు మాట వినక దేవుని ఆత్మను పోగొట్టుకొని వెరిపించే ఆత్మను కలిగి జీవితమంతా భయం భయం భయంతో బ్రతుకుతూ ఉంటారు. ఒక్కడు కుటుంబంలో దేవుని మాట వినకపోతే వానిని బట్టి ఎందరో కుటుంబం అంతా కూడా భయపడవలసి వస్తుంది. ఈ ఉదయకాలం నా మాట, దేవుని మాటకు భయపడి జీవించాలి. మనము ఆ కార్యము ఈ కార్యము చేయడం కాదు, కానీ దేవుని మాటకు విధేయత కలిగి జీవించడం చాలా మంచిది. ఆ విధేయత మనలో లేకపోతే దానివలన ప్రయోజనమే లేదు. దేవుని కృప మీకు తోడుగా ఉండి ఆ జ్ఞానమును మీకు ప్రసాదించునుగాక. ఆమెన్, ఆమెన్.